దర్శక నిర్మాత ఆదుర్తి సుబ్బారావు ఆకస్మిక మరణంతో ఆయన కుటుంబానికి నిస్సహాయ స్థితి ఏర్పడింది. ఆ సమయంలో superstar krishna ఆ కుటుంబానికి అండగా నిలిచి వారి బాగోగులు పర్యవేక్షించారు. అయినా ఆయన్ని పదే పదే ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక చిత్ర నిర్మాణానికి ఫుల్ స్టాప్ పెట్టేసి స్వగ్రామం తిరిగి వెళ్ళిపోవాలని అనుకున్నారు ఆదుర్తి కుటుంబ సభ్యులు. ఆ విషయం హీరో కృష్ణకు తెలిసి తాను ఉన్నానని ధైర్యం చెప్పి చిత్ర నిర్మాణం కొనసాగించమన్నారు. ఆదుర్తి సుబ్బారావు దగ్గర అసోసియేట్గా పనిచేసి ఆ రోజుల్లో ప్రముఖ స్థానంలో ఉన్న దర్శకుడు కె విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి ఒక సినిమా చేయమని అభ్యర్థించారు ఆదుర్తి కుటుంబ సభ్యులు. కానీ ఆయన సానుకూలంగా స్పందించలేదు. వీళ్ల తరఫున హీరో కృష్ణ వెళ్ళి అడిగారు, వీళ్ళు మీకు పారితోషికం ఇవ్వలేరేమోనని సందేహించకండి, నేను బాధ్యత వహించి మీకు డబ్బు అందే ఏర్పాటు చేస్తాను అని చెప్పారు. కానీ తనకు ఉన్న ఇతర కమిట్మెంట్స్ వల్ల విశ్వనాథ్ సినిమా చేయలేకపోయారు. అప్పుడు విజయ నిర్మల దర్శకత్వంలో సినిమా తీయాలని కృష్ణ నిర్ణయించుకున్నారు. ఆ సినిమానే సిరిమల్లె నవ్వింది. ఇందులో హీరో కృష్ణ సరసన సుజాత నటించారు. 1980 జూలై 15న విడుదలైన సిరిమల్లె నవ్వింది చిత్రం హిట్ కాలేదు. కానీ ఆదుర్తి కుటుంబానికి హీరో కృష్ణ అందించిన నైతిక మద్దతు అందరికీ కలకాలం గుర్తుండిపోతుంది.